మీ జీవితంలో దేవుని చిత్తంలో ముందుకు వెళ్తున్నారా, లేకపోతే అనుకుంది జరగలేదని, చేయవలసింది చేయలేదని, దేవుడు పిలిపించిన తర్వాత, దేవుడు కోరిన తర్వాత, దేవుడు అభిషేకించిన తర్వాత, దేవుడు మార్గం తెరిచిన తర్వాత, దేవుడు అద్భుతం జరిగించిన తర్వాత, దేవుడు స్వస్థపరిచిన తర్వాత, దేవుడు చేయాల్సిందంతా దేవుడు చేసిన తర్వాత, ఆయన నిరూపించాల్సిందంతా నిరూపించిన తర్వాత నీ వల్ల ఏదో అవ్వలేదని తిరిగి వెళ్ళిపోయారా? లేకపోతే వాగ్దానము తగినట్టుగా, ఆశ తగినట్టుగా ముందుకెళ్ళగలుగుతున్నారా? ఎందుకంటే మనుషుడు మనసు ఎలాగుందంటే అనుకుంది జరగనిదప్పుడు I go back. అరే పాత నిబంధనలు చూడండి, ఇశ్రాయేలు చూడండి, అన్ని లక్షల మంది బానిసలుగా ఉండి 400 సంవత్సరాలు ఏడ్చారు, ప్రభువా రక్షించవా అని. ప్రభు రక్షించి ఎడారిలో ఉండి వాగ్దాన భూమి తీసుకెళ్తా ఉంటే వీరేమంటున్నారు, ఈ ఎడారిలో మేము చస్తాం కన్నా ఎక్కడికి వెళ్తాం బెటర్, మేము ఐగుప్తుకి వెళ్తాం. మార్పు కష్టమే. అందుకని గాయాల్లో నువ్వు ఆగిపోతే అయ్యేది కాదు క్రైస్తవుడి జీవితం. గాయాలు ఎన్నైనా కూడా క్రీస్తునందు నీకున్న నిశ్చయతను బట్టి, వాగ్దానము పట్టి ముందుకు సాగాలి.